వీక్షకులందరికీ నమస్కారం. జూన్ నెలలో మేషరాశి వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు కలగబోతూ ఉన్నాయి అనేటువంటి విషయాన్ని ఈ వీడియో ద్వారా క్లుప్తంగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా గ్రహస్థితిని గనక పరిశీలనం చేస్తే వృషభ రాశి యందు గురుగ్రహం యొక్క సంచారము, అలాగే వృషభ రాశి యందే 15వ తారీఖు వరకు రవిగ్రహం యొక్క సంచారము, అలాగే శుక్రబుధుల యొక్క సంచారం వృషభ మిథునాల్లో ఈ నెలలో ఉండబోతూ ఉన్నది. ప్రత్యేకించి జూన్ 1వ తారీఖు లగాయతు ఈ మాసం చివరి వరకు కూడా కుజుడు మేషరాశి యందే సంచారం చేస్తారు. 12వ స్థానమందు రాహువు, లాభస్థానమందు శనేశ్వరుడు. అలాగే ఈ నెలలో మరొక ముఖ్యమైన విషయం ఏంటి అంటే జూన్ నెల 30వ తారీఖున శనేశ్వరుడు వక్రారంభాన్ని చేయబోతూ ఉన్నారు. అనగా వక్రగతిలో ఆయన వెనక్కి ప్రయాణం చేయబోతూ ఉన్నారు. అయితే ఈ నెలలో లేదు, జూన్ నెలాఖరున. అలాగే కేతు 6వ స్థానమందు మేషరాశి వారికి సంచారం చేస్తూ ఉన్నారు. ఇది క్లుప్తంగా గ్రహస్థితిని గనక పరిశీలనం చేస్తే ఇందులో అనుకూలించేటువంటి గ్రహాలను చూస్తే లాభస్థానమందు శనేశ్వరుడు అనుకూలంగా ఉన్నారు. గురుబలం ఈ నెలంతా కూడా ఉన్నది. శుక్రబుధులు అడపాదడపా ఈ నెలలో కొంతకాలం యోగిస్తూ ఉన్నారు. అలాగే 15వ తారీఖు జూన్ 15 దాటిన తర్వాత రవి తృతీయ స్థానమందు చాలా బలంగా ఉన్నటువంటి గ్రహంగా మనం చెప్పుకోవచ్చు. అంటే దాదాపుగా 3 నుండి 4, 5 గ్రహాలు మేషరాశి వారికి చాలా అనుకూలమైనటువంటి ఫలితాలను ఇస్తూ ఉన్నాయి. అయితే ఇక్కడ ప్రతికూలిస్తూ ఉన్నటువంటి గ్రహాలను కూడా చూస్తే జన్మరాశి యందు కుజుడు ప్రతికూలంగా ఉన్నారు. 12వ స్థానమందు రాహువు కొంత ఇబ్బంది పెట్టేటువంటి గ్రహం. మనం గత నెలలో ఉన్నటువంటి మాస ఫలితాలను గనక మనం పరిశీలన చేస్తే కుజరాహువులు రెండు గ్రహాలు కూడా మేషరాశికి 12వ స్థానంలో ప్రతికూలమైనటువంటి ఫలితాలను ఇచ్చారు అని చెప్పి చెప్పుకున్నాం. గత మాసం అంతా కూడా మేషరాశి వారికి ఖర్చు, ప్రయాణాలు, కొన్ని మానసిక ఇబ్బందులు, గొడవలు ఇలా రకరకాలుగా ఉన్నది. మరి ఈ మాసంలో మేషరాశి వారికి అత్యద్భుతమైనటువంటి కాలం నడుస్తుంది అండంలో ఏమాత్రము కూడా సందేహం లేదు. ఎందుకంటే జూన్ నెలలో దాదాపుగా గురుబలం పూర్తిగా ఉండడం, శనేశ్వరుడు పూర్తిగా అనుకూలించడం, జూన్ నెల మధ్య దగ్గర నుండి రవి అనుకూలించేటువంటి గ్రహంగా ఉండడం, జూన్ నెల ప్రారంభంలో శుక్రబుధులు యోగించడం వల్ల ప్రధానంగా ఆర్థిక పరిస్థితి చాలా మెరుగ్గా ఉంటుంది మేషరాశి వారికి. ఎటువంటి ఆర్థిక ఇబ్బందులు కూడా ఈ నెలలో మేషరాశి వారికి కనబడడం లేదు. ఇది ప్రధానమైనటువంటి విషయం. ఆర్థిక ఇబ్బందులు ఉండకుండా ఆర్థిక ఎదుగుదల ఉంటుంది అన్నాం. అంటే ఉద్యోగంలో ప్రమోషన్లు రావచ్చు, ఉద్యోగంలో ఇంక్రిమెంట్లు రావచ్చు, లేదా ఇంకా కొంత బెటర్గా ఉండేటువంటి ఉద్యోగం రావచ్చు, లేదా గత కొద్ది కాలంగా పనిచేస్తూ ఉన్నటువంటి దానికి బోనస్గా ఏదైనా మీకు యాజమాన్యం ఇచ్చేటువంటి విధంగా అలా ఏదో ఒకటి ఆర్థిక ఉన్నతమైనటువంటి పరిస్థితిని ఈ గ్రహస్థితి సూచిస్తూ ఉన్నది.
లాభస్థానమందు శనేశ్వరుడు, ఇక రవి బలం కూడా కలుపుకొని ఈ మాసంలో ఎవరైనా కొత్తగా స్థలం కొనుక్కోవాలి, లేదా ఇల్లు కట్టుకోవాలి, లేదా వాహనం కొనుక్కోవాలి, బంగారం కొనుక్కోవాలి, లేదా మరి ఏ ఇతరత్ర కొంత జీవితంలో ఒక మెట్టు ఎదగడానికి చేసేటువంటి ఖర్చు ఏదైతే ఉంటుందో ఆ ఖర్చులు చేయడానికి కూడా ఈ గ్రహస్థితి అవకాశాన్ని ఇస్తుంది. అనగా ఇక్కడ శుభమూలక వ్యయాన్ని మనం చూడవచ్చును. అనగా శుభమూలో వ్యయశ్చైవ, ఏదైనా మంచి పరంగా డబ్బు ఖర్చు అవ్వడం, బంగారం కొనడానికో ఇందాక చెప్పినటువంటి వాటిని కొనుగోలు చేయడానికో కొంత ధనం అనేటువంటిది ఖర్చు అవుతుంది. ఇలా ఆర్థిక పరిస్థితులు బాగున్నాయి. ఇక రెండో విషయం ఏంటి అంటే ఆరోగ్యపరమైనటువంటి విషయాలు. ఆరోగ్యపరంగా మాత్రం మేషరాశి వారు కొంత జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే జన్మకుజుడు, 12వ స్థానమందు ఉన్నటువంటి రాహుగ్రహం, ఈ రెండు గ్రహాల వల్ల కూడా ఆరోగ్యపరమైనటువంటి ఇబ్బందులు జూన్ నెలలో రావడానికి అవకాశం ఉన్నది. ఏ విధమైనటువంటి ఆరోగ్య సమస్యలు అంటే జ్వరం ఖడ్గవరణం చైవ భార్యా బంధు విరోధకృత్ అన్నారు. అనగా 12వ స్థానముందు రాహువు, జన్మరాశి యందు కుజుడు ఉండడం వల్ల ఉష్ణ సంబంధమైనటువంటి వ్యాధులు, విద్యుత్ వల్ల కానీ, అగ్ని వల్ల కానీ, పదునైనటువంటి పనిముట్ల వల్ల కానీ, అలాగే ఏదైనా చిన్నపాటి దెబ్బలు తగులుతూ ఉండడం కానీ, స్కిన్ ప్రాబ్లమ్స్ కానీ, అలాగే దారిద్ర్యం ధననాశంచ నేత్రపీడారిపోర్భయం అనగా కంటికి సంబంధించినటువంటి సమస్యలు కానీ, ఇలా ఆరోగ్యపరంగా మాత్రం జూన్ నెల మేషరాశి వారిని కొంత ఇబ్బంది పెట్టడానికి అవకాశం ఉంటుంది. ఆ విషయం పట్ల కొంత జాగ్రత్తగా ఉండాలి. ఇది రెండు. ఆర్థిక పరిస్థితులు, ఆరోగ్య పరిస్థితుల గురించి మాట్లాడుకున్నాం. ఇక కుటుంబ పరిస్థితుల గురించి మనం చూస్తే కుటుంబ పరిస్థితులు చాలా సావకాశంగానే ఉన్నాయి. ప్రత్యేకించి మీరేదైనా కోప్పడి మీరేదైనా కొంత మీ సొంత నిర్ణయాల వల్ల మిగతా వారిని ఏదైనా బాధ పెట్టేటువంటి పరిస్థితులు ఉన్నాయి తప్పితే మిగతా వ్యక్తులు అనగా కుటుంబ సభ్యులు ఎవరూ కూడా మీకు వ్యతిరేకంగా ప్రవర్తించరు. ఈ నెలలో కుటుంబ సభ్యుల నిర్ణయాలన్నీ కూడా మీకు సరిగ్గా ఆమోదయోగ్యంగానే ఉన్నాయి, ఆనందకరంగానే ఉంటాయి. కుటుంబ పరిస్థితుల్లో ఏ విధమైన ఇబ్బందులు లేవు. ఇంకా మీరే వాళ్ళని తిడుతూ ఉంటారు ఈ కుజరాహువుల యొక్క స్థితిగతుల వల్ల. ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ పరిస్థితుల తర్వాత ఉద్యోగానికి సంబంధించినటువంటి విషయాల్లోకి వస్తే ఉద్యోగ పరిస్థితులు చాలా బాగున్నాయి. ఉద్యోగపరమైనటువంటి ఎదుగుదల, ఉద్యోగంలో ప్రమోషన్లు, ఇందాక మనం చెప్పుకున్నట్టు ఉద్యోగపరంగా ఆర్థిక పరిస్థితులు ఉన్నతంగా ఉండడానికి కావలసినటువంటి స్థితిగతులన్నీ కూడా మేషరాశి వారికి జూన్ నెలలో అనుకూలంగా ఉన్నాయి. ఇక వ్యాపారానికి సంబంధించినటువంటి విషయాలు కూడా చాలా అనుకూలంగా గోచరిస్తూ ఉన్నాయి. అయితే వ్యాపార పరంగా మాత్రం తొందరపాటు నిర్ణయాలు అనేటువంటివి తీసుకోకూడదు. వ్యాపార పరంగా ఏదైనా ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు చాలా ఆచితూచి నిర్ణయాలు తీసుకోవడం చెప్పదగినటువంటి సూచన. ఇక విద్యార్థిని విద్యార్థులకు ఈ మాసం చాలా గొప్పగా ఉంటుంది. అనగా ఎవరైనా విదేశాలకు వెళ్ళాలి అన్నా, లేదా స్వదేశంలో వారికి ఏదైనా మంచి కళాశాల రావాలి అన్నా, ఇలా విద్యార్థిని విద్యార్థులకు పోటీ పరీక్షలలో, మౌఖిక పరీక్షల్లో సర్వత్రా కూడా మేషరాశి వారికి దిగ్విజయంగా ఉంటుంది, గురుబలం ఉన్నది కాబట్టి. ఇక స్త్రీలకు ప్రత్యేకించి పరిస్థితులను చూస్తే స్త్రీలలో కించిత్ వారికి ఉండేటువంటి ఏదైనా చిన్న ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు, చర్మ సంబంధిత సమస్యలు ఇటువంటివి కనబడుతూ ఉన్నాయి. కొంత మాట పట్టింపులు కనబడుతూ ఉన్నాయి. ఇటువంటి వాటికి అవకాశం ఉంటుంది. అలాగే ప్రత్యేకించి వ్యవసాయం మీద ఆధారపడేటువంటి వారు, భూమికి సంబంధించినటువంటి వ్యాపారాలు చేసేటువంటి వారు, అలాగే ప్రత్యేకించి ఈ రైతులు, ప్రత్యేకించి మనం చెప్పుకోదలిచి వస్తే ఆ కేటగిరీలోకి వస్తే రైతులకి ఈ మాసం చాలా బాగుంటుంది. మీరు ఏ పంట వేశారో ఆ పంట చక్కగా ముందుకు సాగుతూ ఉంటుంది. రైతులకు ఏ విధమైనటువంటి ఇబ్బందులు లేవు. కాబట్టి మేషరాశి వారి యొక్క స్థితిగతులు ఈ విధంగా ఉన్నాయి. మరి ఈ మాసంలో మరింత మంచి ఫలితాలను మేషరాశి వారు పొందాలి అంటే ఏం చేయాలి? ప్రత్యేకించి ఈ మాసంలో సుబ్రహ్మణ్యారాధనే చాలా ఎక్కువగా చేయాలి. అనగా ఈ మాసంలో వచ్చేటువంటి షష్ఠి తిథి కానీ, కృతికా నక్షత్రం కానీ, ప్రత్యేకించి ఈ శుక్లపక్షంలో కృష్ణపక్షంలో వచ్చేటువంటి షష్ఠిలు, కృతికా నక్షత్రం ఇటువంటివి వచ్చినప్పుడు సర్పసూక్తంతో సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేసుకోవడం ద్వారా కుజరాహు దోషాలు పోతాయి. అలాగే ఈ మాసంలో అనగా ఈ జూన్ నెలలో మంగళవారాలు ఎక్కువగా నియమంగా ఉండాలి. మంగళవారం ఒంటిపూట భోజనం చేయడం, మంగళవారాల నియమనిష్టతో ఉంటూ ఉండడం, ఎర్రటి పళ్ళు దానం చేయడం, కందిపప్పు దానం చేయడం, ఇటువంటివి చేయడం ద్వారా కూడా మంచి ఫలితాలు సంప్రాప్తమవుతాయి. స్వస్తి.